Hi, hello, welcome to Mega9 Boxoffice. This is Tejaswi. Tollywood king Nagarjuna, victory Venkatesh వీరిద్దరూ నాటి నుండి నేటి వరకు ఎన్నో సక్సెస్ఫుల్ మూవీస్లో నటించారు. ఆడియన్స్ని ఎంతగానో ఎంటర్టైన్ చేశారు. అయితే వీరిద్దరి నెక్స్ట్ సినిమాల విషయంలో సస్పెన్స్ నడుస్తోంది. ఇంతవరకు కొత్త సినిమా ఎవరితో అనేది ప్రకటించలేదు. ఇటీవల హిట్ సిరీస్ డైరెక్టర్ శైలేష్ కొలనుతో Nagarjuna సినిమా చేయబోతున్నట్లుగా వార్తలు వచ్చాయి. హిట్ 3 రిలీజ్ తర్వాత అనౌన్స్ చేస్తారని కూడా ప్రచారం జరిగింది. అయితే ఇంతవరకు ఎలాంటి కబురు రాలేదు. కానీ Sailesh Kolanu Nagarjuna, వెంకటేష్లతో సినిమాల గురించి క్లారిటీ ఇచ్చాడు. ఇంతకీ వీరిద్దరితో ప్రాజెక్టులు ఉన్నాయా లేవా? విక్టరీ వెంకటేష్తో Sailesh Kolanu సైంధవ్ అనే సినిమా తీశాడు. ఈ సినిమాని బాగా ప్రమోట్ చేశారు. కానీ ఆడియన్స్ని మెప్పించలేకపోయింది. బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ అయింది. ఇప్పుడు హిట్ 3 సినిమాతో బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించి మళ్లీ ఫామ్లోకి వచ్చాడు శైలేష్. అయితే గత కొన్ని రోజులుగా శైలేష్ Nagarjuna కు కథ చెప్పాడని, ఈ ప్రాజెక్టు దాదాపు కన్ఫర్మ్ అంటూ ఓ రేంజ్లో ప్రచారం జరిగింది. హిట్ 3 రిలీజ్ తర్వాత ఈ సినిమాని ప్రకటిస్తారేమో అని అక్కినేని అభిమానులు ఎదురు చూస్తుంటే శైలేష్ షాకింగ్ న్యూస్ చెప్పాడు. అదేంటంటే అసలు Nagarjuna ను కలవనే లేదని, ఇక కథ ఎలా చెబుతాను అన్నాడు శైలేష్. కాకపోతే Nagarjuna అంటే తనకు చాలా ఇష్టమని చెప్పాడు. ఇక వెంకీ గురించి చెబుతూ సైంధవ్ సినిమాతో సక్సెస్ అవ్వలేకపోవడం బాధించిందని, తను బాధలో ఉన్నప్పుడు తనకు మానసికంగా అండగా నిలిచారని చెప్పాడు. తమిద్దరి మధ్య బాండింగ్ పెరిగిందని, తనకు మెంటర్గా మారారని, ప్రతి విషయంలో వెంకీ వెన్నుదన్నుగా నిలిచారని చెప్పారు. వెంకీ కోసం రొమాంటిక్ కామెడీ జోనర్లో ఓ కథ రెడీ చేస్తున్నాడట. ఈ కథతో వెంకీని కాంటాక్ట్ చేస్తే ప్రాజెక్ట్ అవ్వచ్చు. మరి శైలేష్ త్వరలో నాగ్తో మూవీ, వెంకీతో మూవీ చేస్తాడేమో చూడాలి.